చాలా మందికి ధన త్రయోదశి రోజున యమదీపం పెట్టడం కుదరని వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళు యమదీపాన్ని ఎప్పుడు పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం ధన త్రయోదశి రోజున ఎవరైతే యమదీపాన్ని పెట్టని వారు ఉంటారో వారు దీపావళి పండుగ రోజు సాయంత్ర సమయంలో యమదీపాన్ని పెట్టుకోవచ్చండి యమదీపాన్ని వెలిగించుకోవటం కోసం సాయంత్ర సమయం అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి గుమ్మాన్ని చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి గుమ్మానికి కుడివైపున అంటే రైట్ సైడ్ పసుపు తోటి చక్కగా అలికి కుబేర ముగ్గును కానీ ఐశ్వర్య ముగ్గును కాని ఏర్పాటు చేసుకుని ఐదు లేక తొమ్మిది తమలపాకులను ఏర్పాటు చేసుకోండి తమలపాకులకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని మూడు గుప్పెళ్ల ఉప్పును ఏర్పాటు చేసుకుని పాటి మట్టి ప్రమిదకు చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుని నిండుగా నూనెను వడ్డించుకునేసి మూడు వైపులకు రెండేసి రెండేసి వత్తులను ఏర్పాటు చేసుకొని ఏకచక్ర హారతి తోటి దీపాన్ని వెలిగించుకోవాలి దీపానికి అక్షంతలు పుష్పాన్ని ఏర్పాటు చేసుకుని నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుని పుష్పం ధూపం హారతిని ఇవ్వాలి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లో చేసా చెక్ చేయండి